అందరికీ నమస్కారము. మనసిచ్చాను డెబ్బై ఎనిమిదవ భాగము. ఏమైందత్త, మార్నింగ్ ఎందుకు అంత కంగారు పడ్డావు అని సూటిగా సుధాని ప్రశ్నించాడు ఆర్య. నేనేం కంగారు పడలేదు నాన్న అని ఏమాత్రం తొనగకుండా సమాధానం ఇచ్చింది సుధా. నాకు తెలుసు ఏదో ప్రాబ్లం ఉంది, కానీ నువ్వు చెప్పటం లేదు. అసలు ఏమైంది అత్త అని ఆమె రెండు చేతులు పట్టుకొని లాలనగా అడిగాడు ఆర్య. ఏమవుతుంది నాన్న, మన చుట్టూ ఉన్న విషపురుగుల్ని తెలుసుకోలేక మనం ఇబ్బందుల్లో పడుతున్నాము, ప్రమాదంలో ఉన్నాము. ఈ ప్రమాదం నుంచి నిన్ను ఎలాగైనా కాపాడుకోవాలి, అదే నా తపన, అంతకు మించి ఇంకేమి లేదు అని చెప్పింది సుధా. ఆమె మాట్లాడుతున్న మాటలు అతనికే మాత్రం అర్థం కాలేదు. అసలు ఆమె ఎవరి గురించి చెప్తుందో, దేని గురించి మాట్లాడుతుందో అర్థం కాక ఆమె వైపు అయోమయంగా చూశాడు ఆర్య. ఏంటి నాన్న, ఏం అర్థం కావటం లేదా? నాకు కొన్ని రోజులుగా ఏమీ అర్థం కావటం లేదు. మనుషుల నిజస్వరూపాలు తెలిసి కనీసం బ్రతకాలని కూడా అనిపించటం లేదు అని గట్టిగా ఏడ్చేసింది సుధా. అలా ఏడుస్తున్న అత్తను చూసి తట్టుకోవటం అతని వల్ల కాక ఆమె దగ్గరకు నడిచి ఆమె రెండు భుజాలు పట్టుకొని ఆమె తలని అతని హృదయానికి అన్ అణుచుకొని, ఎందుకత్తా ఇంత బాధపడుతున్నావు? నీ బాధ ఏంటో నాకు చెప్పరాదా? ఈ మేనల్లుడు నీ బాధను తీర్చలేడా అని ప్రేమగా అడిగాడు ఆర్య. ఇవి చెప్పుకుంటూ తీరిపోయే, వదులుకుంటే వదిలించుకునే బంధాలో కాదు ఆర్య. ఇవి మన చుట్టూ మనల్ని అల్లుకుపోయిన బంధాలు. అవి బంధాలు అని మనం అనుకుంటున్నాం, కానీ వాటిని బంధనాలు చేసి మనల్ని బంధించేశారు మన చుట్టూ ఉన్నవాళ్ళు అని ఆవేదనగా అంది. ఏం జరిగిందత్త? ఇంట్లో ఏదైనా ప్రాబ్లమా? నా ప్రాబ్లం ఏదైనా కానీ నేను సాల్వ్ చేసుకోగలనరా. నా సమస్యలన్నీ పుట్టింట్లో చెప్పి ఆ పుట్టింటికి సమస్యల్ని తెచ్చే అంత తెలివిలేని దాన్ని కాదు నేను అని స్థిరంగా చెప్పేసింది. నిజంగానే సుధ సంస్కారానికి ఆర్యకి ఎప్పుడూ గర్వంగానే ఉంటుంది. తన అలవాటైన సాంప్రదాయాలైన అన్నీ కూడా ఆర్యకి చాలా ఇష్టం. ఒక్కోసారి అనిపిస్తుంది తన లక్షణాలు ఏవీ కూడా హారికకి అవ్వలేదు అని. ఇంతకీ ఏం చెప్పాలనుకుంటున్నావు అని డైరెక్ట్గా అడిగాడు ఆర్య. చూడు నాన్న, ఇక నుంచి నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి. డబ్బున్న వాళ్ళకి ఎలాంటి ప్రమాదాలు కష్టాలు ఉండవు అనుకుంటారు మనల్ని చూసే జనం. కానీ మన చుట్టూ ఉన్న ప్రమాదాల వలయాలు ఎలాంటివో మనకు మాత్రమే తెలుసు. నువ్వు ఎలాంటి ప్రమాదంలోనూ చిక్కుకోకూడదు, ఎవరి ప్రలోభాలకి లొంగిపోకూడదు, ముఖ్యంగా ఏ మనిషిని గుడ్డిగా నమ్మకూడదు. ఇది నేను నీకు చెప్పిన జాగ్రత్త. అన్నయ్య బ్రతికే ఉంటే నీ చుట్టూ ఎలాంటి హాని జరగకుండా చూసుకునేవాడు. కానీ ఇప్పుడు అన్నయ్య ఆస్తి, బాధ్యతలు, బంధాలు, బరువులు అన్నీ కూడా నీ భుజస్కంధాలపై ఉన్నాయి మీ అమ్మ అని ఆగిపోయింది సుధ. మాట్లాడుతూ మాట్లాడుతూ సుధ ఎందుకు ఆగిపోయిందో అర్థం కాక ఆమె వైపు కళ్ళు చిన్నవి చేసి చూశాడు ఆర్య. శ్రీధర్ దగ్గర మాట తీసుకోవటం గుర్తుకు వచ్చింది వసు ఆర్యకి. కన్నతల్లి కాదు అని నీ ప్రాణం పోయినా ఎక్కడ చెప్పొద్దు అన్న మాట ఆమె చెవిలో మారుమ్రోగుతూ ఉంటే తనలో రేగుతున్న బాధని తనలోనే దిగమింగుకుంటూ నిన్ను, నీ ఆస్తిని, మీ అమ్మని వీటన్నిటినీ జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన బాధ్యత నీదేరా. నువ్వు ఇక నుంచి చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. కృష్ణుడికి తన సొంత మేనమామ నుంచే ప్రమాదాలు ఉన్నాయి. కానీ ఈ కృష్ణుడికి మాత్రం మేనత్తని పెళ్లి చేసుకున్న మామతోనే అన్ని ప్రమాదాలు ఉన్నాయేమో అని కళ్ళు తుడుచుకొని వెనక్కి తిరిగింది. సుధ ఏం చెప్తుందో ఒక్క నిమిషం అర్థం కాక అయోమయంగా ఆమె వైపు చూసి ఆమెలో ఆమె వెక్కి వెక్కి ఏడుస్తూ ఉన్న సుధం భుజంపై చెయ్యి వేసి, ఏంటత్తా నువ్వనేది? ఇంతకు మించి నేనేం చెప్పలేనురా. నువ్వేం అర్థం చేసుకో కానీ ఏనాడైనా పరిస్థితులన్నీ చేజారిపోయిన తర్వాత నీ ఆవేశం కూడా ఆపుకోలేకపోయినప్పుడు అత్త పసుపు కుంకుమలను కూడా ఒకసారి గుర్తు చేసుకోరా చాలు. అప్పటి వరకు అలాంటి నీచుల్ని మన జీవితంలోకి తీసుకువచ్చినందుకు నన్ను క్షమించరా అని కన్నీళ్లతో ఆర్య ముందు చేతులు జోడించింది సుధ. ఆమె అలా చేతులు పెట్టగానే ఆర్య హృదయం విలవిలలాడిపోయింది. ఆమె రెండు చేతులు తన చేతుల్లో బంధించి ఆమె నమస్కారాన్ని దించేసి ఆమెని హగ్ చేసుకున్నాడు ఆర్య. ఏంటత్త నువ్వు మాట్లాడేది? నా వల్ల ఎప్పుడైనా నీకు ఎలాంటి హాని జరగదు. నువ్వు చెప్పావు కదా, ఇక నుంచి ఎలా ఉండాలో అలానే ఉంటాను. అంతేకాని నీకు ఎప్పుడూ చెడు జరగదు, జరగనివ్వను అని ఆమె తలపై ముద్దు పెట్టుకున్నాడు. నన్ను క్షమించు నాన్న అని ఏడుస్తూ అడిగింది సుధ. ఇంతకంటే నన్ను చంపేయరాదత్త అని కన్నీళ్లతో అన్నాడు ఆర్య. వెంటనే అతని నోటిపై చెయ్యి అడ్డుపెట్టి, ఇంకెప్పుడు ఇలా మాట్లాడుకురా, నువ్వు కలకాలం బాగుండాలి, సంతోషంగా ఉండాలి. నా ఆయుష్ కోసం కూడా పోసుకొని నిండు నూరేళ్లు పిల్లా పాపలతో సుఖ సంతోషాలతో వర్ధిల్లాలి. మీ నాన్న కోల్పోయిన ఆనందాలన్నీ కూడా నువ్వు అనుభవించాలి. అందుకోసం ఈ అత్త ఏమైనా చేస్తుందిరా అని ఆర్యాని గట్టిగా హగ్ చేసుకొని ఏడ్చేసింది. అత్త ప్రేమకి లొంగిపోవటం తప్ప అతను ఇంకేం చేయగలడు? ఆమె బాధ నుంచి ఊరట కలిగించడానికి అత్త నీకు ఆ విషయం చెప్పాలి అన్నాడు. అతను కళ్ళు తుడుచుకొని ఆమె కన్నీళ్లు అని తుడుస్తూ, ఏంట్రా అది అని అడిగింది సుధ అతని వైపే చూస్తూ ప్రేమగా. నేను ఒక అమ్మాయిని ఇష్టపడుతున్నాను అని చెప్పగానే సుధ కళ్ళు చిన్నవిగా అయిపోయాయి. ఎవర్రా అమ్మాయి అని ఆలోచనగా అడిగింది. ఎవరో మొట్టమొదటిసారి నీకే చూపిస్తాను, నీకు ఖచ్చితంగా నచ్చుతుంది. కానీ మన స్టేటస్కి తగ్గ అమ్మాయి అయితే కాదు, ముందే చెప్తున్నాను. రేపు అమ్మాయి ఎప్పుడైనా ఆస్తి లేదు అంతస్తు లేదు అని ఇలా అంటే నువ్వే కన్విన్స్ చేయాలి అని సుధా చేతులు పట్టుకొని అడిగాడు ఆర్య.
అమ్మ అని ఒక విరక్తిగా నవ్వు నవ్వి, నీ సంతోషం కంటే డబ్బు ముఖ్యం కాదు నాన్న, కానీ అమ్మాయి మంచిదే కదా అని అడిగింది. ముందుగానే వసు విషయంలో దెబ్బతిని ఉండటం వల్ల. చాలా అంటే చాలా మంచిదిమ్మా, అయినా ఈ ఆర్యన్ వర్మని బోల్తా కొట్టించే వాళ్ళు ఎవరూ ఇంకా పుట్టలేదులే అని కన్ను కొట్టాడు ఆర్య. అతని అల్లరి వేషాలు అంటే సుధాకి చాలా ఇష్టం. అంతలోనే నవ్వే చేసిన మేనల్లుడిని మురిపంగా చూసుకుంటూ బుగ్గలు పునికి, నిన్ను చేసుకోవాలంటే అదృష్టవంతురాలు అయి ఉండాలి అని మేనల్లుడిని ముద్దు చేసింది సుధా. వారి గుండెల్లో రేగుతున్న అగ్నికి కాసేపు విరామం ఇచ్చారు ఇద్దరు. బావా ఎక్కడున్నావు? నేను నీతో అర్జెంటుగా మాట్లాడాలి అని ఎంతో ఉత్సాహంగా ఆర్యకి కాల్ చేసింది హారిక. నేను కొంచెం బిజీగా ఉన్నాను హారి, ఏంటి విషయం చెప్పు. లేదు బావా, నేను నీతో పర్సనల్గా మాట్లాడాలి, నేను నిన్ను కలవాలి అని గారంగా అడిగింది హారిక. హారిక స్టడీ గురించి ఏదైనా అయితే చెప్పు, మిగతా విషయాలు ఏమీ ఇప్పుడు మాట్లాడే స్టేజ్లో నేను లేను, అనవసరంగా విసిగించుకు అని విసుక్కున్నాడు ఆర్య. ఏంటి బావా ఎప్పుడు చూసినా కసుబుసులాడుతూ ఉంటావు, నేను నీతో పర్సనల్గా మాట్లాడాలి అని చెప్తున్నా కదా, అయినా వినిపించుకోవేంటి అని చిన్న పిల్లలాగా అడిగింది హారిక. హ్యారీ, ఒకసారి చెప్తే అర్థం కాదా? నా మూడేం బాగోలేదు, నన్ను విసిగించకు అని నిర్దాక్షిణ్యంగా కాల్ కట్ చేసేశాడు. ఏమైంది బావకి? మార్నింగ్ మీటింగ్ ఫినిష్ అయిన తర్వాత నన్ను కలుస్తాను అన్నాడు, నాతో మాట్లాడతానన్నాడు, తీరా రాలేదని నేనే కాల్ చేస్తే నన్నే తిరిగి విసుక్కుంటున్నాడు. అసలు ఏమైంది తనకి అని తనలో తానే బాధపడసాగింది హారిక. సిద్ధు చెప్పిన కోర్సు డీటెయిల్స్ తెలుసుకోవటానికి బయటకు వెళ్ళి నందు నైట్ నైన్ థర్టీకి తన రూమ్కి వచ్చింది. గదంతా చీకటిగా ఉంది. ఆమె డోరు ఓపెన్ చేసేసరికి ఏంటిది అప్పుడే లైట్స్ ఆఫ్ చేసింది, అప్పుడే నిద్రపోయిందా అని అనుమానంగా చూస్తూ డోర్ క్లోజ్ చేసి లైట్ ఆన్ చేసింది. తన బెడ్పై బోర్లా పడుకొని ఏడుస్తూ కనిపించింది ధృతి. ఆమె ఏడుపు శబ్దం ఆ రూమ్ మొత్తం ప్రతిధ్వనిస్తూ ఉంటే నందు కంగారుగా ధృతి పక్కన కూర్చొని ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు అని ఆమె భుజంపై చెయ్యి వేసి అడిగింది నందు. ఆమె మాట వినగానే ఒక ఉదుటున లేచి నందుని హగ్ చేసుకొని గట్టిగా ఏడ్చేసింది ధృతి. ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు అని అడుగుతూనే నందుకి అప్పటికే కళ్ళల్లో నీళ్లు తిరిగాయి ధృతి బాధకి. కానీ ధృతికి మాటలు రావటం లేదు. ఆమె మనసు అంతా చెప్పలేని వేదనతో నిండిపోయింది. అసలు ఏం మాట్లాడాలో ఏం అర్థం కాక ఏడుస్తూనే ఉంది ధృతి. ఏమైందో చెప్పవే, ఆర్యన్ని కలిసావా, తను ఏమైనా నీ ప్రేమని రిజెక్ట్ చేశాడా అన్నమాట అని నందు నుంచి రాగానే నందు మరీ కాస్త గట్టిగా హగ్ చేసుకొని ఇంకాస్త పెద్దగా ఏడ్చేసింది. ఏంట్రా ఇదంతా, మార్నింగ్ వెళ్ళేటప్పుడు ఈవినింగ్ ధృతిని కలవాలి అని చెప్పావ్? అప్పుడు నీ గొంతులో ధ్వనించిన ఆనందం అంతా ఎటుపోయింది? ఇప్పుడు ఎందుకు ఇంత సీరియస్గా ఇంత మూడీగా ఉన్నావ్? అసలు ఏం జరిగిందిరా? ధృతి నీ ప్రేమని యాక్సెప్ట్ చేయలేదా అని సిద్ధు అడగగానే అతని వైపు సీరియస్గా చూశాడు ఆర్య. ఈ చూపులకి ఏం తక్కువ లేదు. అసలు ఏం జరిగిందో చెప్పమంటే చెప్పకుండా అలా చూస్తావేంటి అని ధృతికి ఏమైనా అందా అని తన మనసులో మాట చెప్పిందా? లేకపోతే నువ్వంటే ఇష్టం లేదందా? ఏం జరిగింది అని ప్రశ్నల మీద ప్రశ్నలు సాధిస్తున్న సిద్ధుని అసహనంగా చూస్తూ దానికి పిచ్చి పట్టిందా? ఆ పిచ్చిని నాకు కూడా ఎక్కించాలని చూస్తుంది తింగరది అనుకున్నాను, కానీ ఇంత తెలివి తక్కువదని అస్సలు అనుకోలేదు అని కోపంగా అన్నాడు ఆర్య. అతని గొంతులోని బేస్కి సిద్ధు ఒక్కసారిగా ఉలిక్కిపడి అదేంట్రా ఏమైంది? అసలు మీ ఇద్దరు కలుసుకున్నారా లేదా అని అడిగాడు సిద్ధు కంగారుగా. కలుసుకున్నాం. అది నన్ను ప్రేమిస్తున్నాను అని చెప్తుంది అని ఎంత ఆశగా ఎదురు చూశాను. కానీ పిచ్చి పిచ్చిగా తిక్క తిక్కగా వారి ఏడుస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. నా గుండెను ముక్కలు చేసింది రాక్షసి అని పళ్ళు నూరుతూ అన్నాడు ఆర్య. ఇలా సస్పెన్స్లో పెట్టి చంపక అసలు ఏం జరిగిందో చెప్పరా. మీటింగ్ అయ్యాక అత్తతో మాట్లాడి ధృతి కోసం బయలుదేరాను. నేను వెళ్ళేసరికి తను అక్కడే వెయిట్ చేస్తూ ఉంది. ఆ తర్వాత ఏం జరిగింది? ఆత్రం ఆపుకోక అడిగాడు సిద్ధు. ధృతి ఊరుకోవే, అసలు ఏం జరిగిందో చెప్పకుండా ఇలా ఏడిస్తే నేనేం చెయ్యనే. ఇదిగో కాస్త ఊరుకోమ్మా అని ఆమెను అనుసయించింది నందు. నందు పంపరింగ్కి కాస్త ఊరట తెచ్చుకొని ఏడుపు ఆపేసింది. నందు ఇచ్చిన వాటర్ తాగి తనను తాను తమాయించుకుంది. ఇప్పుడు చెప్పు ఏమైంది అని కాస్త నిదానించింది ధృతిని మెల్లగా అడిగింది. నందు నేను నేను అని ఎక్కుతూ అంటున్న ధృతిని నువ్వు అని అంది నందు. ఆర్యని కలవాలి అని ఎంత ఆనందంగా సంతోషంగా తయారవ్వటానికి సిద్ధమవుతున్న సమయంలో ఈలోపు మేడం నన్ను పిలిచింది. ఈ టైంలో ఎందుకు పిలుస్తున్నారా అని మేడం దగ్గరికి వెళ్ళి అడిగాను. ఇవాళ ఆశ్రమంకి సంబంధించిన ఆడిట్ ఉంది, కాస్త నీ హెల్ప్ కావాలి అని చెప్పారు. మేడం మాట కాదనలేక సరే అని ఒప్పుకున్నాను. మేడం చెప్పినట్టు నేను మేడంకి ఉన్న రికార్డ్స్ ఉన్న రూమ్లోకి వెళ్ళాను. ఆశ్రమంకి వచ్చే ఫండ్స్ అన్నీ కూడా కలెక్ట్ చేసి అవేవేవి అమౌంట్ ఉన్నాయో వాటి స్లిప్స్ అన్నీ కూడా గ్యాదర్ చేయమని చెప్పారు. రికార్డ్ రూమ్లో ఉన్న అన్ని ఫైల్స్ చెక్ చేస్తూ ఉంటే ఇక చెప్పలేక ఏడ్చేసింది. తర్వాత ఏమైంది? మన ఆశ్రమంకి ఎవరెవరు ఫండ్స్ ఉన్నారో వారందరి డీటెయిల్స్ అక్కడ ఉన్నాయి. ఉంటే నీకేంటి ప్రాబ్లం? అక్కడ Aryan Varma industries main founder Nandu అని ఏ భావం లేకుండా చెప్పింది. ఆశ్చర్యంగా ధృతి వైపు చూసింది నందు. ఎస్, ఇంకా చెప్పాలి అంటే ఇక్కడ నా గురించిన ప్రతి ఒక్క రూపాయి అక్కడ నుండే వస్తుంది సెపరేట్గా అని అంటున్న ధృతి మాటలు నమ్మలేనట్టుగా చూసింది నందు. ఏంటి నువ్వు మాట్లాడేది? నీ వరకు సపరేట్గా ఆర్యన్ వర్మ ఇండస్ట్రీస్ నుంచి ప్రతి ఒక్క రూపాయి రావటం ఏంటి?
అసలు వాళ్ళకి నీకు సంబంధం ఏంటి అని అనుమానంగా అడిగింది. అదే డౌట్ నాకు వచ్చింది. అక్కడ నాకు సంబంధించిన డీటెయిల్స్ అన్నీ తీసుకువెళ్ళి మేడం ముందు పెట్టాను. ఆమె ఆశ్చర్యంగా నా వైపు చూసింది. మేడం, ఇదేంటి అని అడిగాను. అప్పటి వరకు ఆశ్చర్యంగా ఉన్న ఆమె మొహం బాధగా మారిపోయింది. ఎందుకంటే మేడం ఈ ఆశ్రమం స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఇక్కడే ఉంటున్నారు కదా, ఖచ్చితంగా నా గురించి తెలిసే ఉంటుంది. ఈ ఆర్యన్ వర్మ ఇండస్ట్రీస్ వాళ్ళు నాకు మనీ ఎందుకు పంపిస్తున్నారు? మేడంకి తెలిసే ఉంటుంది అని మేడంని గట్టిగా అడిగాను. అప్పటికే నా దగ్గర అదంతా దాచిపెట్ట.